ఇవాళ మనం ఒక కొత్త టెక్నిక్, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లోనే ఒక కొత్త టెక్నిక్, దాన్ని నాన్ షేవెన్ FUE గురించి మాట్లాడుకుందాం. సో ఈ నాన్ షేవెన్ FUE అంటే ఏంటి, ఇది ఎవరికి ఎక్కువగా వర్తిస్తుంది, దీనివల్ల వచ్చే అడ్వాంటేజెస్ ఏంటి, డిసడ్వాంటేజెస్ ఏంటి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో జనరల్గా ఏంటంటే చాలా గ్రాఫ్ట్స్ పెడతాం. ఒక two thousand three thousand hair roots పెట్టేసరికి మనం హెయిర్ని కంప్లీట్గా ట్రిమ్ చేసి హెయిర్ని పెడతాం. సో ఇది స్టాండర్డ్ మెథడ్. సో దీంట్లో ఏంటంటే మనకి చాలా ఈజీగా హెయిర్ రూట్స్, ఎందుకంటే హెయిర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెయిర్ పెట్టడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మోస్ట్ ఆఫ్ దెమ్ అంటే ఒక ninety percent of the procedures మనం ఈ మెథడ్ ద్వారా చేయొచ్చు. కానీ కొన్ని మనకు సిచ్యువేషన్స్ వస్తాయి. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మాయికి ఒకవేళ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే మనం కొన్ కంప్లీట్గా గుండు తీయలేము. లేదంటే కొందరికి ఒక టూ త్రీ మంత్స్లో మ్యారేజ్ ఉంది, అలాంటి వాళ్ళకి. తర్వాత ఓన్లీ ఒక పర్టికులర్ ఏరియా, ఒక చిన్న ఏరియా, జస్ట్ ఈ టెంపుల్ ఏరియాలో ఒకవేళ మనం హెయిర్ కవర్ చేయాలి అంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఈ నాన్ షేవెన్ FUE అన్నది చేస్తాం. ఈ నాన్ షేవెన్ ఎఫ్యూఈతోని అడ్వాంటేజ్ ఏంటి అంటే మీకు నెక్స్ట్ డేనే మీరు మీ వర్క్ వెళ్ళిపోవచ్చు. అంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసినట్టు ఎక్కడా కానీ మనకి కనిపించదు. అదేవిధంగా మనం డోనర్ ఏరియాలో కూడా ఎక్కడి నుంచి అయితే హెయిర్ తీస్తామో ఆ ఏరియాని కూడా ట్రిమ్ చేయం. ఆ ఏరియాలో ఏం చేస్తామంటే విండో ట్రిమ్మింగ్ అని చేస్తాం. ఈ విండో ట్రిమ్మింగ్ అంటే ఏంటంటే జస్ట్ ఒక చిన్న చిన్న ఏరియాస్, అంటే చిన్న విండోస్ లాగా మనం ట్రిమ్ చేసి ఆ ఏరియా నుంచే హెయిర్ తీసుకొని పెడతాం. సో ఆ విండో ట్రిమ్మింగ్ చేసినప్పుడు ఏంటంటే వెనకాల మీకు ఆ డోనర్ ఏరియా అనేది కంప్లీట్గా కవర్డ్ అయ్యే ఉంటుంది. సో చాలామంది అమ్మాయిలకి ఈ మధ్య హెయిర్ లైన్ అన్నది వెనకాలకి వెళ్ళడము, తర్వాత అబ్బాయిలలాగా హెయిర్ లైన్ కనిపించడం జరుగుతుంది. సో వీళ్ళకి ఈ నాన్ షేవెన్ FUE చాలా బెస్ట్ రిజల్ట్స్ ఇస్తుంది. సో ఈ నాన్ షేవెన్ FUE ఎలా చేస్తామో, దీనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి డిఫరెన్స్ ఏంటి? So basic procedure of anaesthesia కానీ, తర్వాత మీకు స్లిట్ ప్రిపరేషన్ కానీ ఈ ప్రొ ఈ ట్రీట్మెంట్లో కూడా సేమే ఉంటాయి. కానీ కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ హెయిర్ ఉన్నప్పుడు మనము ఈ ఏరియాస్లో జనరల్గా ఫోర్సెప్స్తోని హెయిర్ పెట్టడం అనేది కొంచెం డిఫికల్ట్ అవుతుంది. అందుకే దీనికోసం మనం స్పెసిఫిక్ స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ యూజ్ చేస్తాం. సో ఈ స్పెషల్ ఇన్స్ట్రుమెంట్స్ పేరే ఇంప్లాంటర్స్. సో ఈ ఇంప్లాంటర్స్ ద్వారా ఏంటంటే లాంగ్ హెయిర్ ఉన్నా కానీ మనం ఈజీగా ఆ హెయిర్ ఆ స్పేస్ ఐడెంటిఫై చేసి ఆ స్పేస్లో మనం హెయిర్ పెట్టడానికి అవకాశం ఉంటుంది.
అండ్ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ non shaven fue చేసుకున్నప్పుడు మీకు మీ రెగ్యులర్ హెయిర్తో పాటు ఈ హెయిర్ గ్రోత్ కూడా జరుగుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరు ఐడెంటిఫై చేయరు hair transplant చేసుకున్నట్టు. సో ఇది చాలా అడ్వాంటేజెస్ మెథడ్, అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఈ మెథడ్తోని. కానీ మీరు ఒకవేళ రెగ్యులర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక three thousand four thousand grafts కనుక మీరు చేయించుకోవాలి అనుకుంటే మాత్రం ఈ ప్రొసీజర్ మీకు అంతగా సూట్ అవ్వదు. ఎందుకంటే చాలా ఎక్కువ ఏరియా కవర్ చేయాలి కాబట్టి మీకు జనరల్ హెయిర్ ట్రిమ్మింగ్తోనే చేసుకుంటే బెటర్. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రం ఈ ప్రొసీజర్ చాలా బెనిఫిట్స్ ఇస్తుంది. ఎస్పెషల్లీ ఇప్పుడు కొందరికి బియర్డ్లో హెయిర్ రూట్స్ పోతాయి, ఎందుకంటే ఎప్పుడో చిన్నప్పుడు దెబ్బలు తాకి లేకపోతే ఏదైనా స్కార్ అయ్యి హెయిర్ రూట్స్ పోతాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా మనం non shaven fue చేయొచ్చు. Thank you so much.